మేము ఈ దినాన ప్రత్యేకమైనటువంటి మాటలు విని ఉన్నాం. ఆ వాక్యం మా జీవితంలో ఆశీర్వాదకరంగా మారాలి. ప్రభుని అడుగుదాం, ప్రభా, మేము చేసినటువంటి క్రియలకు ప్రతిఫలం ఇచ్చేటువంటి ప్రభు నీవై ఉన్నావు. ప్రభు, మేము మొద్దుగా ఉన్నామేమో, పనికి రాకుండా ఉన్నామేమో. ప్రభు, నీటి ఊట వాసన మాలో విశ్వాసమనే నమ్మకమనే వాక్యానికి భయపడేటువంటి మనసు మేము కలిగి ఉంటే అది చిగురుగా వస్తుందేమో అని మేము విన్నాం ప్రభు. గ్రామంలో, సమాజంలో మేము గుర్తింపు లేక ఉన్నామేమో తండ్రి, మమ్మలను గుర్తింపు కలిగి ఉండటానికి ఉత్తేజకరమైనటువంటి, ఆశీర్వాదకరమైనటువంటి, ఆ దీవెనకరమైనటువంటి మాటలు నీ భక్తుల చేత ప్రభు మమ్మల్ని వినిపింపజేశారు. వాటి ద్వారానే జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తుందని విశ్వాసంతో నమ్ముతున్నానని ప్రభుని అడుగుదాం. దయగల తండ్రి, నీకే వందనాలు. కృపగల రాజు, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభు, ఇదిగోనైనా మీ కుమారుని మీరు తేజపరిచి ఈ స్థలానికి ప్రభు నడిపించుకొని వచ్చిన విధానాలకి నీకు వందనాలు. శారీరకమైనటువంటి బలహీనత ఎంత ఉన్నప్పటికీ కూడా ప్రభు, నీ బిడ్డలకు ఆశీర్వాదకరమైనటువంటి, దీవెనకరమైనటువంటి వచనాలు చెప్పడానికి, ఆ ప్రవచనకరమైనటువంటి మాటలు చెప్పడానికి మీరు సుదూర ప్రాంతం నుంచి నడిపించుకొని వచ్చున్నారు. మీకే మహిమ ఘనతలు, స్తోత్రాలు, స్తుతులు. తమ యొక్క నోటి నుంచి బయలు వచ్చినటువంటి ప్రతి మాటలు ప్రతి ఒక్క బిడ్డల్లో ఆశీర్వాదకరంగా మారటానికి దీవించి నడిపించమని వేడుకొంచున్నాం. ప్రభు, నీ బిడ్డలు వాక్యానికి కట్టుబడి ఉండటానికి కృప చూపి నడిపించమని వేడుకొంచున్నాం. నీకు భయపడి వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి వ్యసనకరమైనటువంటి జీవితాల నుంచి విడుదల అవ్వటానికి కృప చూపి నడిపించమని వేడుకొంచున్నాం. తండ్రి, నీకే మహిమ ఘనతలు చెల్లిస్తున్నాం. ప్రభు, చక్కటైనటువంటి వర్తమానాన్ని ప్రభు వినిపింపజేసినందుకు నీకే వందనాలు. విన్నటువంటి వాక్య భాగాలు ప్రభు, విన్నటువంటి సత్యమైనటువంటి మాటలు వృధా కాకుండా, సాతానుడు ఎత్తుకుపోకుండా ప్రభు, మా హృదయంలోకి దాన్ని భద్రపరచుకోవటానికి, మీ వాక్యం చేత భద్రపరచుకోవటానికి కృప చూపి నడిపించమని వేడుకొంచు, నా విజ్ఞాపనలకు జవాబును దయచేసావు నమ్ముచు, ఇదిగో నాయనా, నీ కుమారుని మీరు ఏడంతలుగా ఆశీర్వదించి నడిపించమని ప్రభు, ఇలాంటి మాటల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రభు, నీ బిడ్డను మీరు వాడుకుంటారని నమ్ముచు, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామమున బ్రతిమలి వేడుకుంచున్నాం నా పరలోకపు తండ్రి. ఆమేన్.
Thank you pastor గారు. ఒక 2 నిమిషాలు మన ముందు స్థానిక పాస్టర్ పౌలు గారు అవుట్ ఆఫ్ thanks మాట్లాడిన తర్వాత ముగింపులోకి వెళ్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. అందరు రెండు చేతులెత్తి హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా సంతోషం. ఇది నాన్న ప్రత్యేకముగా మన ఆత్మీయ తండ్రి మన ముందర రావటము చాలా ఆశీర్వాదకరంగా నేనైతే భావిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆత్మీయ తండ్రి ద్వారా ప్రవచనాత్మకమైనటువంటి వాక్య సందేశాన్ని దేవుడు బయలుపరిచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, మన జీవితాలు చిగురు లేక, ప్రియ దేవుని బిడ్డలారా, నీరు లేక ఎండిపోయి ఉన్నాయేమో. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశలు అడియాసలై ప్రియ దేవుని బిడ్డలారా నిరుత్సాహ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా మన జీవితాలలో నూతనమైనటువంటి క్రియలు దేవుడు జరిగిస్తారని ప్రియ దేవుని బిడ్డలారా ఆత్మీయ తండ్రి ద్వారా దేవుని యొక్క వాక్య సందేశం వర్తమానము ఇది నాన్న మన సంఘములో విత్తజల్లబడి ఉంది. కనుక ఈ యొక్క మాటలు మనము మన హృదయంలో ఉంచుకొని ఈ వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చెడు క్రియలు, దుష్టక్రియలు ఇవన్నీ కూడా విడిచిపెట్టేసి సరిదిద్దుకొని ప్రియ దేవుని బిడ్డలారా హన్నా చేసిన ప్రార్థనలాగా, యోబు చేసిన ప్రార్థనలాగా ప్రియ దేవుని బిడ్డలారా మనము దేవుని సన్నిధానంలో ప్రార్థన పూర్వకంగా వెళ్ళినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో నూతనమైనటువంటి క్రియలు జరిగించి మనల్ని అభివృద్ధిలోనికి తీసుకొని వెళ్తాడనే విషయాన్ని మనమందరము కూడా విని ఉన్నాం. చాలా చక్కని వర్తమానాన్ని అందించినటువంటి ఆత్మీయ తండ్రి దైవ సేవకులకు నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, నడవలేని నిలబడలేని స్థితిలో, అవును వైద్యులు చెప్పారు మాట్లాడవద్దు అన్నారు, అయినా సరే మరి దైవ సేవకులు ఇంత దూరము ప్రయాణము చేసి, చాలా దూరం కదండి విశాఖపట్నం నుంచి, మేము ఆరోగ్యవంతులే వెళ్ళి రావాలంటే చాలా కష్టం. అలాంటిది మరి ఇంత ప్రయాసపడి నేను ఎలాగైనా నా ఆత్మీయ బిడ్డల దగ్గరికి వెళ్ళాలి, నేను వారిని చూడాలి, వారిని కలుసుకోవాలి, వారితో దేవుని యొక్క మాటలు మరి వారి మధ్య నేను విత్తాలి అనేటువంటి చాలా ప్రయాసము కలిగి వచ్చినందుకు నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి అలాగుననే మరి వారి యొక్క మనవళ్ళు చక్కని వాయిద్యము, మంచిగా పాటలు పాడుతూ, మొన్న అరకువేలిలో కలిసాం, మాట్లాడడం చాలా సంతోషం. చాలా చక్కగా వాయిద్యం వాయిస్తున్నారు. అలాగుననే దైవ సేవకులు, యవనస్తులు, ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మలను బహుబలముగా వాడుకొనుగాక. మరి విశాఖపట్నం ప్రాంతంలో సంఘ పెద్దలుగా ఉంటూ చక్కని నడిపింపు చేస్తున్నారు. మీకందరికీ కూడా అంత దూరం నుంచి వచ్చినందుకు మీకు మా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగుననే మా ఆహ్వానాన్ని మన్నించి మరి ఈ యొక్క మీటింగ్స్లో ఉన్నటువంటి దైవ సేవకులు మార్కయ్య గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. అలాగుననే దానియేలయ్య గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. అలాగుననే రంగరాజ్ పాస్టర్కి నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగుననే దూర ప్రాంతం నుంచే విశాఖపట్నంలోనే ఉంటున్నారు కదండి. మన ఊరైనప్పటికీ కూడా మరి పిలిచినప్పుడు కాదనకుండా వచ్చినటువంటి దైవ సేవకులు సాలమయ్య గారికి నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాను. అలాగుననే చేరి వచ్చినటువంటి సంఘ పెద్దలకు, అలాగుననే విశ్వాసులందరికీ కూడా నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, నా ఉద్దేశం ఏంటంటే కనీసం ప్రతి సమ్మర్లో మరి ఎలాగైనా 1-2 దినాలు ఎలాగైనా మీటింగ్స్ ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశాన్ని నేను కలిగి ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు వచ్చి ఉన్నారు, వారికి కూడా నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. మరలా చాలామందికి నేను ఆహ్వానించాను, పిలిచాను, కానీ మరి వారు ఏ కారణము చేత రాలేదో మరి అది వారికే మరి వదిలేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయ తండ్రిని చూడడం, వారి ద్వారా చక్కని వర్తమానాన్ని వినటం మీకు సంతోషంగా ఉందా? సంతోషంగా ఉందా లేదా చెప్పండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిజంగా ఆ దినాలు వేరు, ఈ దినాలు వేరు. నేను గతించిన ఒక 2-3 వారాల ముందు చెప్పాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ బిడ్డలు ఉద్యోగాలు చేస్తున్నారు, మీ బిడ్డలు, మీ మనవళ్ళు, మనవరాలు ఒక చక్కని చదువులు చదువుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దీనికి అంతటికీ కారణం ఏంటో తెలుసా? మమ్మల్ని అందరినీ కూడా సరి అయిన మార్గంలో నడిపించటానికి దైవ సేవకులు ఈ ప్రాంతంలో అడుగుపెట్టి ఉన్నారు. హల్లెలూయా. అందుని బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఒకవేళ దేవుని యొక్క సువార్త ఈ గ్రామంలో వచ్చి ఉండకపోతే, దైవ సేవకుల ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా మనము పట్టబడి ఉండకపోతే, ఇది నాన్న త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, దొంగతనం చేసేవారిగా, ప్రియ దేవుని బిడ్డలారా లోక సంబంధమైనటువంటి జీవితంలో ఉండి చెడు వ్యసనాలకు బానిసలైపోయి ఉండేవారేమో. కానీ ఇది నాన్న ప్రియ దేవుని బిడ్డలారా ఇంత ఆశీర్వాదకరంగా ఈ గ్రామము, ఈ సంఘము ఉందంటే ప్రియ దేవుని బిడ్డలారా దేవుని యొక్క మహాకృపను బట్టి దైవ సేవకులు ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో అడుగు పెట్టడం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా ఎప్పుడు కూడా ఆత్మీయ తండ్రి గారైనటువంటి మధుబాబు గారిని మేము అస్సలు మర్చిపోలేము. హల్లెలూయా, హల్లెలూయా. మేము ఫలిస్తున్నామంటే, ఫలమిస్తున్నామంటే, ఆ ఫలము అనుభవిస్తున్నామంటే ప్రియ దేవుని బిడ్డలారా అది దేవుని చిత్తము, అది మధుబాబు అయ్య గారి యొక్క ప్రయాసమని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మీకందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. సమయం అవుతుంది కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా మరి దైవ సేవకులకి మరొక్క మారు నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తూ, మరి సమయాన్ని బట్టి వారు తిరిగి వెళ్ళాలా ఉండాలా అనేది అది సమయం నిర్ణయిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా మీ అందరి కొరకు భోజనాలు సిద్ధపరిచి ఉన్నాం. దైవ సేవకులకు అలాగే చేరి వచ్చిన మీరందరూ కూడా తినేసి మీరు వెళ్ళాలని ప్రేమపూర్వకంగా తెలియపరుస్తూ, దేవుని చిత్తమైతే మరలా ఆత్మీయ తండ్రి గారిని పిలిపించుకొని మరలా దేవుని యొక్క వాక్యాన్ని విందాం, ప్రార్థన చేద్దాం. వారి ఆరోగ్యం కొరకు ఎవరు కూడా మర్చిపోకుండా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట ఈ మాటలు చెప్తూ మరలా అధ్యక్షుల వారికి అప్పగిస్తూ ఉన్నాను.
ధన్యవాదాలు పాస్టర్ గారు. సమయం కావస్తుంది, ముగింపు ప్రార్థనలోనికి వెళ్దాం. మనమందరూ మోకరించినట్లయితే మార్కాయ గారు ప్రార్థన చేస్తారు, స్థానిక పాస్టర్ గారు ఆశీర్వాదం ఇస్తారు. దయచేసి అందరూ మోకరించి ప్రార్థన చేద్దాం. ముగింపు ప్రార్థన మార్కాయ గారు, ఆశీర్వాదం దైవజనులు మధుబాబు గారు ఇస్తారు.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదానికి కారణభూతుడైన మా పరలోకమైన తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన గొప్ప నామాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభువా. దేవా, సుదూర ప్రాంతం నుండి మా ఆత్మీయ తండ్రి గారిని దేవా ఆధ్యాత్మిక మీ పరిశుద్ధమైన గ్రంథము నుంచి కొన్ని లేఖనాలు ప్రభా వారు ప్రకటించున్నారు. దేవా, ప్రకటించబడిన ప్రతి మాటలను ప్రతి ఒక్క హృదయంలో మీరు ప్రభా బాగా మీరు ఫలించి దేవ అభివృద్ధి పొందే కృప ప్రతి ఒక్కరికి కూడా మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీకు వందనాలు, స్తోత్రాలు. మరి ముఖ్యంగా మీ దాసులు, అభిషేక్తులు, దైవజనులు ప్రభా అనేక ప్రాంతాల వారు పరిచర్య చేస్తున్నారు. దేవా, మీ సువార్త ప్రకటిస్తున్నారయ్యా. దేవా, మెరుగైన ఆరోగ్యాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి వయములో కూడా మీరు ముట్టండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీకు వందనాలు. దయగల ప్రభా, మీ కృపలో మీ దాసుల్ని జ్ఞాపకం చేయండి, మీ దాసుల కుటుంబాలని జ్ఞాపకం చేయండి. దేవా, వారితో వచ్చిన ప్రతి దేవా నాయన బృందాన్ని కూడా మీరు జ్ఞాపకం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. వారి పరిచర్య అంతటి కూడా మీరు ఆశీర్వాదించి మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాను. అలాగే చేరొచ్చిన ప్రతి విశ్వాసులని దేవా మీ నామాన్ని బట్టి ఆధ్యాత్మిక జీవితాలు కలిగి మీ నామాన్ని స్తుతించగలిగే గొప్ప కృప చేత నింపి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని నా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి స్తుతించి బ్రతిమాలి వేడుకొంచు నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. యేసునామ సంపూర్ణ విజయాన్ని కలుగును గాక. ఆమేన్. తండ్రి అయిన దేవునికి ప్రేమయు, ప్రభుని యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సావాసము సన్నిధియు కూడి వచ్చిన చిన్నవారి మొదలుకొని పెద్దవారి వరకును దైవజనులకును, ఇదిగో స్థానిక సంఘ కాపరికి వాయిద్యాలు వాయించిన ప్రభా మరి నడిపించిన మీ సేవకులకు మీ కృప మెండుగా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మా కొరకు ప్రార్థించండి. దేవుడు దీవించును.